ఎగువ కురుస్తున్న భారీ వర్షాలకు ఉప్పొంగుతున్న వరద గోదావరి. భద్రాచలం వద్ద ప్రస్తుత గోదావరి నీటి మట్టం 51.20 అడుగులు. భద్రాచలం వద్ద రెండవ ప్రమాద హెచ్చరిక స్థాయిని దాటి ప్రవహిస్తున్న వరద గోదావరి. అప్రమత్తమైన అధికారులు. 53 అడుగులకు చేరుకుంటే మూడవ ప్రమాద హెచ్చరిక జారీ. ప్రస్తుత నీటి ప్రవాహం సుమారు 11.40 లక్షల క్యూసెక్కులు. ఇక ధవళేశ్వరం బ్యారేజీ వద్ద గోదావరి నీటి మట్టం 11.75 అడుగులు. మొదటి ప్రమాద హెచ్చరికను జారీ చేసిన ఇరిగేషన్ అధికారులు. ప్రస్తుతం 10 లక్షల క్యూసెక్కుల నీటిని నేరుగా సముద్రంలోకి వదిలేస్తున్న ఇరిగేషన్ అధికారులు. ధవళేశ్వరం వద్ద 175 గేట్లను ఎత్తివేసిన ఇరిగేషన్ అధికారులు. ఎగువ ప్రాంతాలైన భద్రాచలం, పోలవరం నుంచి ఇంకా అధిక ప్రవాహం వచ్చే అవకాశం. పల్లపు ప్రాంత ప్రజలు, లంక గ్రామాలు, నదీ పరివాహక ప్రాంతాలలోని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచన. లంక గ్రామాల ప్రజలను ఇప్పటికే పునరావాస కేంద్రాలకు తరలిస్తున్న అధికారులు. మత్స్యకారులకు వేట నిషిద్ధం. ఎక్కడికక్కడే ఆగిపోయిన పడవల రాకపోకలు. అప్రమత్తంగా ఉండాలంటున్న అధికారులు. ముంపు ప్రాంతాలను ఖాళీ చేయని ముంపు ప్రాంత ప్రజలు. ఎగువ ప్రాంతాలలో కురుస్తున్న భారీ వర్షాలకు గోదావరి ఒక్కసారిగా ఉప్పొంగుతూ ఉగ్ర గోదావరిలా మారింది. ప్రస్తుతం భద్రాచలం వద్ద గోదావరి నది నీటి మట్టం 51.20 అడుగులు చేరడంతో రెండవ ప్రమాద హెచ్చరికను ఇరిగేషన్ అధికారులు ఇప్పటికే ప్రకటించేశారు. రెండవ ప్రమాద హెచ్చరిక స్థాయిని దాటి ప్రవహిస్తున్న వరద గోదావరి పట్ల ఇప్పటికే అధికారులు అప్రమత్తమయ్యారు. 53 అడుగులకు చేరుకుంటే మూడవ ప్రమాద హెచ్చరిక జారీ చేసేందుకు ఇరిగేషన్ అధికారులు సంసిద్ధంగా ఉన్నారు. భద్రాచలం వద్ద ప్రస్తుతం 12 లక్షల క్యూసెక్కుల వరద నీటి ప్రవాహం కొనసాగుతుంది. ఇక ధవళేశ్వరం బ్యారేజీ వద్ద గోదావరి నీటి మట్టం 11.75 అడుగులకు చేరుకోవడంతో ఇరిగేషన్ అధికారులు మొదటి ప్రమాద హెచ్చరికను జారీ చేశారు. ధవళేశ్వరం బ్యారేజీ వద్ద 175 గేట్లను ఎత్తివేసి సుమారు 10 లక్షల క్యూసెక్కుల నీటిని ఇరిగేషన్ అధికారులు నేరుగా సముద్రంలోకి వదిలేస్తున్నారు.
ఎగువ ప్రాంతాలైన భద్రాచలం, పోలవరం నుంచి ఇంకా అధిక ప్రవాహం వచ్చే అవకాశం ఉండడంతో పల్లపు ప్రాంత ప్రజలు, లంక గ్రామాలు, నదీ పరివాహక ప్రాంతాలలోని ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు. మత్స్యకారులను చేపల వేటకు వెళ్లొద్దంటూ ఇప్పటికే హెచ్చరికలు జారీ చేశారు. దీనితో పాటు గోదావరిలో పడవల రాకపోకలను పూర్తిగా నిలిపివేశారు. వరద ప్రవాహం ఇలాగే కొనసాగితే ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాలంటూ జిల్లా కలెక్టర్ ప్రి ప్రశాంతితో పాటు ఇరిగేషన్ అధికారులు ఎప్పటికప్పుడు హెచ్చరికలను జారీ చేస్తున్నారు. ఎప్పటికప్పుడు వరద ప్రవాహాన్ని పర్యవేక్షించేందుకు, సహాయక చర్యలు చేపట్టేందుకు అధికారులు రెడీగా ఉన్నారు. గత అనుభవాలను దృష్టిలో పెట్టుకుని అధికారులు మరింత శ్రమిస్తున్నారు. అయితే వరద ముంపు వచ్చే సమయంలో అధికారులు తీసుకునే జాగ్రత్తల కంటే రాకుండా ముందస్తు చర్యలు అధికారులు తీసుకుంటే బాగుంటుందని ప్రజలు అభిప్రాయపడుతున్నారు. ఏది ఏమైనా ఈ వరద ముంపు నుండి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మీ News Hunt Nidadavole channel కోరుకుంటుంది.